బోచివాని పిలువబోదునా గోపాలకృష్ణ, బోచివాని పిలువబోదునా గోపాలకృష్ణ, బోచివాని పిలువబోదునా. బోచివాని పిలువబోతే వద్దు వద్దు వద్దనేవు, బోచివాని పిలువబోతే వద్దు వద్దు వద్దనేవు. ఆ చిచ్చి జోలపాడి ఆయుచిన నిదురపోవు, ఆ చిచ్చి జోలపాడి ఆయుచిన నిదురపోవు. బోచివాని పిలువబోదునా గోపాలకృష్ణ, బోచివాని పిలువబోదునా. మత్త గజము తెచ్చి చిన్న తిత్తిలోన మర్చి, మత్త గజము తెచ్చి చిన్న తిత్తిలోన మర్చి, నాదు నెత్తి మీద పెట్టి నన్ను ఎత్తుకొమ్మనేవు. మత్త గజము తెచ్చి చిన్న తిత్తిలోన మర్చి, నాదు నెత్తి మీద పెట్టి నన్ను ఎత్తుకొమ్మనేవు కృష్ణ, బోచివాని పిలువబోదునా గోపాలకృష్ణ, బోచివాని పిలువబోదునా. అల్లమూరగాయ పెరుగు అన్నమారగించమంటే, అల్లమూరగాయ పెరుగు అన్నమారగించమంటే, అమ్మా వెన్న పాలు నాకు తెమ్ము తెమ్మనేవు. అల్లమూరగాయ పెరుగు అన్నమారగించమంటే, అమ్మా వెన్న పాలు నాకు తెమ్ము తెమ్మనేవు. బోచివాని పిలువబోదునా గోపాలకృష్ణ, బోచివాని పిలువబోదునా. రోటగట్టి వేతు కృష్ణ రామదాస వరద నీవు, రోటగట్టి వేతు కృష్ణ రామదాస వరద నీవు, మాటి మాటికిట్లు నన్ను మారాము చేసితేను. రోటగట్టి వేతు కృష్ణ రామదాస వరద నీవు, మాటి మాటికిట్లు నన్ను మారాము చేసితేను. బోచివాని పిలువబోదునా గోపాలకృష్ణ, బోచివాని పిలువబోదునా గోపాలకృష్ణ, బోచివాని పిలువబోదునా. బోచివాని పిలువబోతే వద్దు వద్దు వద్దనేవు, ఆ చిచ్చి జోలపాడి ఆయుచిన నిదురపోవు. బోచివాని పిలువబోదునా గోపాలకృష్ణ, బోచివాని పిలువబోదునా.